ఒక చెట్టు కింద అమ్మవారి విగ్రహం ఉంటుంది. అక్షయ అమ్మవారి విగ్రహం దగ్గరకు వెళ్తుంది. పెద్దవాడి ఇంట్లో ముక్కు పుడక్కు ఎంత ప్రాధాన్యత ఉందో నాకు అర్థమైంది. అది విలువలు ఉన్న మనుషుల దగ్గరికి చేరట్లేదని అవని మేడం శ్రీకర్ సార్ బాధపడుతున్నారు. అందుకే అది అవని మేడం అనుకున్న వాళ్ళ దగ్గరికే చేరేలా చెయ్యి తల్లి అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకొని అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇదంతా శౌర్య దూరం నుంచి చూస్తూ ఉంటుంది. అక్షయ్ను ఇబ్బంది పెట్టాలని మనసులో అనుకొని గాజు పెంకులు తీసుకొచ్చి అక్షయ ప్రదక్షిణలు చేస్తున్న చోట వేస్తూ ఉంటుంది. ఇక అక్షయ ప్రదక్షిణలు చేస్తూ గాజు పెంకులను చూసుకోకుండా తొక్కేస్తుంది. ఇక దాంతో అక్షయ అమ్మా అని చెప్పి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ కాళ్లకు రక్తం వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. అక్షయ్ ఇక్కడ లేదు, ఆ పక్కన ఉందేమో అని చెప్పి అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ వచ్చేసరికి అక్షయ రక్తపు కాళ్లతోనే అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ అది చూసి అక్షయ అని చెప్పి అక్షయ్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.